M S నారాయణ ఏప్రిల్ 16, 1947గా పిలువబడే మైలవరపు సూర్యనారాయణ తెలుగు సినిమా హాస్యనటుడు, దర్శకుడు, రచయిత. సుమారు 17 సంవత్సరాల కెరీర్లో దాదాపు 700 పైగా సినిమాల్లో నటించాడు. చదువుకునే రోజుల నుంచి హాస్య రచనలు చేస్తుండేవాడు. కొన్ని నాటకాలు రాశాడు. దర్శకుడు రవిరాజా పినిశెట్టి దగ్గర కొంతకాలం రచయితగా పనిచేశాడు. ఆయన దర్శకత్వంలో వచ్చిన కొన్ని సినిమాల్లో కూడా నటించాడు. నటుడిగా ఆయనకు గుర్తింపు తీసుకువచ్చిన చిత్రం మా నాన్నకి పెళ్లి 1997. అందులో ఆయన ఒక తాగుబోతు పాత్రలో నటించాడు. తర్వాత అలాంటి పాత్రలే చాలా వచ్చాయి. కొడుకు, భజంత్రీలు చిత్రాలకు దర్శకత్వం వహించారు. అనారోగ్య కారణాలతో 2015 జనవరి 23వ తేదీన హైదరాబాదులో మరణించాడు. గతంలో ఈయన భీమవరంలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేశాడు. శ్రీకాంత్, కృష్ణంరాజు నటించిన మా నాన్నకు పెళ్లి చిత్రం ద్వారా తెలుగు చలనచిత్ర రంగానికి పరిచయమయ్యాడు. అంతకుముందు సినీ కథా రచయితగా పనిచేశాడు. కథా రచయితగా పేరుపడ్డ తొలి చిత్రం వేగుచుక్క పగటి చుక్క. వీరి స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడమర్రు. వీరిది మధ్యతరగతి రైతు కుటుంబము. వీరి తండ్రి మైలవరపు బాపిరాజు రైతు, తల్లి వెంకట సుబ్బమ్మ గృహిణి. వీరి కుటుంబములో మొత్తం 10 మంది పిల్లలు. 7 అబ్బాయిలు, 3 అమ్మాయిలు. వీరి కుటుంబం ఆర్థికంగా చితికిపోవడం వల్ల పొలం పనులకు వెళ్లవలసి వచ్చేది. ఎంతో పట్టుదలతో తండ్రికి ఇష్టం లేకున్నా ఇల్లందులో చదువు కొనసాగించారు. 10వ తరగతి పూర్తి అయిన తరువాత 4 మైళ్ల దూరంలో ఉన్న పత్తేపురంలోని ప్రాచ్య కళాశాలలో 5 సంవత్సరాల భాషా ప్రవీణ కోర్సు చేశారు. పత్తేపురంలోని మూర్తిరాజు కళాశాలలో సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ లెక్చరర్గా పనిచేసేవారు. ఆయన వద్ద ఎంఎస్ శిష్యరికం చేశారు. అది ఆయన జీవితంలో రచయితగా స్థిరపడడానికి పునాది వేసిందంటారు. తన క్లాస్మేట్ అయిన కళాప్రపూర్ణను ప్రేమించగా పరుచూరి వారే దగ్గరుండి పెళ్లి చేయించడం విశేషం. వీరిది కులాంతర ప్రేమ వివాహము. భార్య కళాప్రపూర్ణ, కుమార్తె శశికిరణ్, కుమారుడు విక్రమ్ ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా KGR కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశారు. కళారంగంపై ఉన్న ఆసక్తితో అధ్యాపకుడి పదవికి రాజీనామా చేసి నటనారంగంలోకి అడుగులు వేశారు. మొదటగా రచయితగా చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు. 8 చిత్రాలకు రచయితగా పనిచేశారు. ఎంఎస్ నటించిన తొలి సినిమా ఎం ధర్మరాజు ఎం.ఏ. వీరి కుమారుడు విక్రమ్ కొడుకు చిత్రం ద్వారా తన చిత్ర ప్రస్థానాన్ని ప్రారంభించాడు. సినిమా షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా 2-3 రోజులు ఖాళీ సమయం దొరికితే వెంటనే నిడమర్రులో వాలిపోయేవారు. తన స్నేహితులు, సోదరులతో కలిసి గ్రామంలో సామాన్యుడిగా తిరిగేవారు. గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటూ గ్రామ నాయకులతో ఎప్పుడూ చెబుతుండేవారు. నిడమర్రు అభివృద్ధిలో తన వంతు సహకారం అందిస్తానని అంటుండేవారు. 2015లో జిల్లాలో సంక్రాంతి పండుగకు హాజరయ్యిక అస్వస్థతకు గురై తిరిగిరాని లోకాలకు తరలిపోయారు.
నాటకాలు. తల్లి సుబ్బమ్మ ప్రోత్సాహంతో ఉన్నత విద్యాభ్యాసం చేసిన ఎంఎస్ ఖాళీ రోజుల్లో మాత్రం నాటకాలు వేస్తూ గడిపేవారు. తన స్నేహితులతో కలిసి బాలనాగమ్మ, భట్టి విక్రమార్క వంటి పౌరాణిక నాటకాలు వేశారు. సాంఘిక నాటకాలకు తానే పాత్రలను ఎంపిక చేసుకుని దర్శకుడిగా నాటకాలు వేసి అందర్నీ మెప్పించేవారు. భీమవరం కేజీఆర్ఎల్ కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్న సమయంలో దివిసీమ ఉప్పెన సంభవించగా తోటి కళాకారులతో కలిసి వివిధ ప్రాంతాల్లో నాటకాలు వేసి విరాళాలు సేకరించి దివిసీమ ప్రజలకు అందించారు. సినీ ప్రస్థానము. 1995లో పెదరాయుడు చిత్రంలో తొలిసారిగా వెండితెరపై కనిపించారు. అయితే అంతకు ముందే వెగుచుక్క పగటి చుక్క, ప్రయత్నం, ముగ్గురు మొనగాళ్లు, పేకాట పాపారావు చిత్రాలకు అద్భుతమైన కథలు అందించి సినీ రంగంలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. దర్శకుడు రవిరాజా పినిశెట్టితో రుక్మిణి సినిమా కథ చర్చల్లో ఆయన హావభావ ప్రదర్శనకు ముగ్ధుడై హాస్యనటుడిగా ఎం ధర్మరాజు ఎం.ఏ. అవకాశం కల్పించారు. పుణ్యభూమి నాదేశం, రుక్మిణి సినిమా చిత్రాల్లో చిన్న పాత్రలు వేసినప్పటికీ 1997లో ఈవీవి దర్శకత్వంలో మా నాన్నకు పెళ్లి సినిమాలో తాగుబోతు తండ్రి పాత్ర ఆయనకు ఎంతో పేరు తెచ్చిపెట్టింది. దర్శకులు తనకు ఇచ్చిన పాత్రకు తానే సంభాషణ రాసుకుని సినిమాల్లో పలికేవారు. పేరు పడ్డ సంభాషణలు. ఏం చేస్తున్నావ్, ఏం చేస్తున్నావ్ అని మాటిమాటికీ అడగొద్దు, ఏదో ఒకటి చేసేయగలను, నువ్వు నాకు నచ్చావ్, అమ్మా, పాయింట్ పాయింట్ పాయింట్, నీ కళ్ళేవి, నువ్వు నాకు నచ్చావ్, షేక్ ఇమాం, శివమణి, సోడా కొట్టడం అంటే పీజీ పాసైనంత వీజీ కాదు, బన్నీ, ఇక్కడేం జరుగుతుందో నాకు తెలియాలి, అతడు, తాగుబోతు పాత్రలతో ప్రసిద్ధులు. ఎంఎస్ నారాయణ తన నట జీవితంలో 5 నంది అవార్డులు, రామసక్కనోడు, మానాన్నకు పెళ్లి, సర్దుకుపోదాం రండి, శివమణి, దూకుడు, 2 సినీ గోయర్స్ అవార్డులు పొందారు. దూకుడు చిత్రానికిగాను ఉత్తమ సహాయనటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. 200 చిత్రాల్లో తాగుబోతు పాత్రల్లో ఒదిగిపోయారు. గ్లాస్ చేతిలో పట్టుకున్న ప్రతి పాత్రను ప్రేక్షకులు ఎంతో ఎంజాయ్ చేశారు. అదేవిధంగా పేరడీ పాత్రలకు ఎంఎస్ పెట్టింది పేరు. దూకుడు, డిస్కో, దూబాయ్ షీను తదితర చిత్రాల్లో పేరడీ, నటనా వైవిధ్యం ప్రదర్శించడం ద్వారా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు. చలనచిత్ర ప్రస్థానము. నటించిన చిత్రాల పాక్షిక జాబితా. సంవత్సరం, పేరు, పాత్ర, ఇతరత్రా విశేషాలు. 2017 నేనోరకం చివరిగా నటించిన cinema. 2016 Shankara, 2015 Pataas tsunami Subhash, love states, Krishnamma Kalipindi Iddarini, Nenu Naa Prema Katha, 2014 jump Jilani, Amrutham Chandamamalo, Pandavulu Pandavulu Tummeda, Yamaleela 2, Nayak, rough, 2013 Kevvu Keka, Chandi, Jai Sriram, 2013, mister Pellikoduku, shadow, 2013 cinema, Dookudu, cinema, Sevakudu Narayana, 2012 Devaraya, Adhinayakudu, Thooneega Thooneega, 2011 Telugammayi, graduate, 2010 Alasyam Amrutham, తిమ్మరాజు, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం, నాగవల్లి, పాములు పట్టే వ్యక్తి, మనసారా, ఏమైంది ఈవేళ, సరదాగా కాసేపు, తకిట తకిట, 2009 ఆ ఒక్కడు, 16 ఏళ్ల వయసు, మనోరమ, మిస్టర్ గిరీశం, 2008 భజంత్రీలు దర్శకుడు, యమదొంగ అతిథి పాత్ర, 2007 ఆపరేషన్ దుర్యోధన, 2006 భాగ్యలక్ష్మి బంపర్ డ్రా. ఈ చిత్రం హిందీ చిత్రమైన మాలామాల్ వీక్లీకి అనువాదము. కోకిల, 2005 ఎవడిగోల వాడిది పూర్తి హాస్య చిత్రం, అదిరిందయ్యా చంద్రం, 2004 24 గంటలు, అంజలి I love you, Andhrawala, ఇంకా అంతా శుభమే పెళ్లి జరిపించండి, అయితే ఏంటి, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి, మీ ఇంటికొస్తే ఏమిస్తారు మా ఇంటికొస్తే ఏం తెస్తారు, నేనున్నాను, 143, 2003 అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి, నేను పెళ్లికి రెడీ, శ్రీరామచంద్రులు, శివమణి అతిథి పాత్ర, మిస్సమ్మ, 2003 సినిమా, 2002 ఇడియట్ అధ్యాపకుడు, అల్లరి రాముడు, ఒకటో నంబర్ కుర్రాడు, రాఘవ, 2001 నువ్వు నాకు నచ్చావ్, డార్లింగ్ డార్లింగ్, 6 టీమ్స్, అందాల ఓ చిలక, 9 నెలలు, శుభాశీస్సులు, 2000 పాపేనా ప్రాణం, 1999 సాంబయ్య, 1998 పవిత్ర ప్రేమ, 1997 ఆరో ప్రాణం. పురస్కారాలు: నంది పురస్కారం, ఉత్తమ హాస్యనటుడు శివమణి 2003, ఉత్తమ హాస్యనటుడు దూకుడు 2011, ఫిల్మ్ ఫేర్ అవార్డులు 2011, ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు దూకుడు. మరణం. అనారోగ్య కారణాలతో మొదట ఏపీలోని భీమవరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స పొందారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ నగరం కొండాపూర్లో గల కిమ్స్లో చేరిన ఆయన చికిత్స పొందుతూ 2015 జనవరి 23న మృతి చెందారు.